రాష్ట్ర విభజన ఉద్యమం జరిగినప్పుడు కానీ రాష్ట్ర రాజకీయాల్లో ఆయన లేడు కాబట్టి రాజకీయాలు ఎక్కువ తెలియదు కాబట్టి బహుశా తెలియక రాజకీయాలు తెలియక మాట్లాడి ఉండొచ్చు కోనసీమ గురించి తెలంగాణ ఉద్యమం జరగలేదు తెలంగాణ రాలేదు హైదరాబాద్లో వచ్చిన ఇన్కమ్ కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ తర్వాత ఎప్పుడు కూడా మెజార్టీపై మైనార్టీ అంటారు ఆ విధంగా నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు వాళ్ళు మీన నూట పంతొమ్మిది మేము సో తెలంగాణ మాట ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా రెండేళ్ళు కూడా ఉండనియలేదు ఆ విధంగా హైదరాబాద్లో వచ్చిన ఇన్కమ్ కానివ్వండి హైదరాబాద్ తెలంగాణ ప్రాంతానికి రావాల్సిన నిధులు నీళ్లు నియామకాలు అన్యాయం జరిగిందని చెప్పి ఉద్యమాలు జరిగి ఆ రోజు మూడు వందల అరవై తొమ్మిది ప్రాణాలు పోయి మలిదేశ ఉద్యమంలో పదకొండు మంది చనిపోతే సోనియా గాంధీ చూడలేక తెలంగాణపై డిమాండ్ ఇది తెలంగాణని ఆంధ్ర పాలకులు ఎటు కూడా మెజార్టీ ఎమ్మెల్యేలు ఉన్నదని చెప్పి అన్యాయం చేస్తున్న అన్ని రంగాల్లో ఉదాహరణకి ఒకటే చెప్తాను మీకు నేను ఒక తెలంగాణ ఉద్యమకారునిగా తెలంగాణ కోసం మంత్రి పదవి వదిలిపెట్టిన వ్యక్తిగా నేను చిన్నప్పటికే ఎన్ఎస్వై యూత్ కాంగ్రెస్లో ఉన్నా రాజశేఖర్ రెడ్డి ఉన్నా రాజశేఖర రెడ్డి అడ్డం పడ్డప్పుడు కూడా నేను ఎదురించిన కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలంగాణ అడ్డం పడడం కూడా నేను తెలంగాణ కావాల్సిందని చెప్పిన వ్యక్తిని ఆ రోజు మీరు చూశాను ఒక హైదరాబాద్ తప్ప హైదరాబాద్ అంటే ఇక్కడ అన్ని రాష్ట్రాల వాళ్ళు కాస్మోపాలిటన్ టౌన్ టౌను ఆంధ్ర పాటు అన్ని దేశ దేశంలో అన్ని పాటలు కానీ ఒక్క సిటీ చెప్పండి వరంగల్ నిజామాబాద్ కానీ అలాంటి పెద్ద పట్టణాలు కూడా కనీస సౌకర్యాలు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఎక్కడ లేకపోవడం ఒకవైపు హైదరాబాద్లో వచ్చిన ఇన్కమ్ విజయవాడ విశాఖపట్నం కాకినాడ రాజమండ్రి కర్నూలు కడప మీరు ఒక్కొక్క సెంటర్ చూడండి ఆ విధంగా ఎట్లా డెవలప్ చేసుకున్న వాళ్ళు ఆదాయమేమో హైదరాబాద్ది అభివృద్ధి ఏమో ఆంధ్రాది ఉద్యోగాలేమో వస్తే తెలంగాణకి అన్యాయం చేసి ఆంధ్ర వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడం నీళ్ళు వస్తే కోతిరెడ్డి పాడిన డ్రింకింగ్ వాటర్ పేరుని ఎన్టీ రామారావు పదకొండు వేల క్యూసెక్స్ అంటే దాన్ని నలభై నాలుగు వేలు రాజశేఖర రెడ్డి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎనభై ఎనిమిది వేలు చేస్తే ఇలా కేసీఆర్ మన చంద్రబాబు నాయుడు గారు పన్నెండు టీఎంస్ ఒక రోజు పన్నెండు టీఎంస్ డ్రా చేసే విధంగా దక్షిణ తెలంగాణ ఎండబెట్టే విధంగా ఒకవైపు కృష్ణానదిలో మోసం జరిగింది అక్కడ అక్కడ బనకజల్లి పేరు మళ్ళా మోసాలు జరుగుతున్నాయి ఇవన్నీ జరుగుతున్నాయి జరగకూడదని తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసింది ఆ రేర్పాట్లో సోనియా గాంధీ ఆంధ్రప్రదేశ్లో ఒక్క వార్డు మెంబర్ కూడా లేడు మా పార్టీకి అయినా పార్టీలు ముఖ్యం కాదు అన్యాయం వైపుతున్న తెలంగాణని అగ్నికి ఆవుతైపోతున్న మాంసం ముద్దలుగా మారుతున్న పిల్లల చావులు మరణాలు చూడలేక తెలంగాణ ఇవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ దాన్ని బేషరతుగా క్షమాపణ చెప్పి ఉన్నాగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం మీరు మంచి ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిండొచ్చు కానీ ఈ విధంగా మాట్లాడి పదిహేను దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ పదమూడు సంవత్సరంలో పడుతున్నది ఈ సమయంలో గత పదిహేను ఉన్న పాలకులు కేసీ తెలంగాణ పేరు మీద అధిక దళిత దళితుని పేరు మీద అధికారంలోకి వచ్చిన వాళ్ళేమో ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ఒక ఉద్యోగం ఇవ్వలే ఒక రేషన్ కార్డు ఇవ్వలే ఒక ఇల్లు కట్టలే ఏదో అంతో ఇంతో రెండు నెలల రేషన్ కార్డులు సన్న బియ్యము మహిళా మహాలక్ష్మి పథకాలు ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల దాకా ఇందిరమ్మ ఇల్లు కట్టుకొని ఇంకా ప్రాజెక్టులన్నీ కూడా పెండింగ్ ప్రాజెక్టులు పదేళ్ళు కేసీఆర్ గారు పాలమూరు ఎస్ఎల్పిసి సురంగం బ్రాహ్మణవేల కల్వకూర్చ అన్నీ పెండింగ్ పెట్టిండు కమిషన్లు వచ్చే ప్రాజెక్టు కట్టిండు కూలిపోవడం జరిగింది ఇవన్నీ ఒక లైన్లో పెట్టుకుంటున్నాం మేము ఇన్వెస్ట్మెంట్ తెచ్చుకుంటూ ఇప్పుడిప్పుడే దాన్ని మాకు నలభై వేల కోట్ల బకాయిలు మిలిచిపోయాడు కేసీఆర్ ఏం మిల్చలేదు తెలంగాణ ఏడు లక్షల కోట్ల అప్పులు నలభై వేల కోట్ల కాంట్రాక్టర్ల అప్పులు తొమ్మిది వేల కోట్ల ఉద్యోగుల పిఎఫ్ రిటైర్ అయిన వాళ్ళ పెన్షన్లు కూడా మిగిలిచిపోయిండు ఇవన్నీ తీర్చుకుంటూ లైన్లో పడుతున్న ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు చిరంజీవి ఈజ్ ఏ సూపర్ మ్యాన్ ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు కానీ పవన్ కానీ పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకన మాట్లాడిండో మనకు కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో కానీ దాని క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్నీ ఆడుతుంది చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు సినిమా మినిస్టర్ కానీ నేను చెప్తున్నా మాట ఎందుకంటే అంత బాధలో ఉన్నారు ఆయన స్టేట్మెంట్ విధంగా మరి ఎన్ని మన మాకు మాకు అరవై ఏళ్ళు ఎట్లా మేము భరించినాం ఎంత ఎంత ఇప్పుడు వాళ్ళ దిష్టి కాదు వాళ్ళు చేసిన ద్రోహంతో తెలంగాణ వాళ్ళు ఎంత అన్యాయం అయిపోయినాం అరవై ఏళ్ళు ఫ్లోరైడ్ నీళ్ళు తాగినాం మేము ఆఖరి మన రాజశేఖర రెడ్డి గారు వచ్చినాం నేను ఒత్తిడి చేసి పదకొండు రోజులు దీక్ష తీసుకొచ్చి అసెంబ్లీలో ఫ్లోరైడ్ నీళ్ళు తీసి స్పీకర్కి చెప్పిన చంద్రబాబు నాయుడుకి చెప్పిన బాబు గారు ఈ తెచ్చిన వాటరు ఒక గ్లాస్ తాగండి ఇమ్మడీ నీకు వామిటింగ్స్ అవుతాయని చెప్తే పదకొండు రోజులు దీక్ష చేస్తే రాజశేఖర రెడ్డి గారు వచ్చిన ఆరు వందల కోట్లు ఇచ్చి కృష్ణా తెచ్చుకున్నాం ఇప్పుడిప్పుడే బాగుపడుతుంది తెలంగాణని ఇన్వెస్ట్మెంట్ మేలు వేరు మీద ఇవాళ అవుటర్ రింగ్ రోడ్ కట్టుకున్నాం దాని అంబేషన్ పోయిన ఆయన తెలంగాణ అయిన ఇలా రీజనల్ లింక్ రోడ్ కట్టుకుంటున్నాం శ్రీశైలంకు ఏడు వేల కోట్ల రోడ్ వేసుకుంటున్నాం హైదరాబాద్ విజయవాడ ఎయిట్ లెన్త్ ప్రాటు గ్రీన్ ఫీల్డ్ వేసుకుంటున్నాం ఇవన్నీ చేసుకుంటున్నాం ఈ సమయంలో పవన్ కళ్యాణ్ మాట్లాడడం మాత్రం నాకు ఒక తెలంగాణ వాదిగా చాలా బాధ వేసింది